యాదగిరిగుట్ట దేవస్థానం కృష్ణమాచార్య సిద్ధాంతి గారు గణించిన పంచాంగాన్ని ఆవిష్కరించిన పెద్దలకు హృదయపూర్వక నమస్సులతో ఇప్పుడు శృంగేరి శారదాపీఠ ఆస్థాన పండితులు ప్రవచన నిధి బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారిచే ఈ విశ్వావసు నామ సంవత్సర పంచాంగ శ్రవణం.
Check check check.
ఇప్పుడు మనం అందరం ఈ తిథి వార నక్షత్ర యోగ కరణాలు అందరికీ యోగ కారకాలు కావాలని ఆ కాలపురుషుణ్ణి ప్రార్థిస్తూ.
భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. మా తెలంగాణ సంస్కృతి యాదగిరి గుట్టగా మార్చినందుకు మేము చాలా ఆనందపడుతూ పంచముఖ లక్ష్మీ నరసింహ దివ్య ప్రాభవ విలసిత యాదగిరి లక్ష్మీ నరసింహుడు ఒక పక్కన ఉండగా, ఒక పక్కన వేములవాడ రాజరాజేశ్వర దివ్య ప్రాభవ ఆశీర్ అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటే, భద్రాచలంలో కొలువు తీరిన అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యంతరహితుడు, అప్రమేయ అనంత కళ్యాణ గుణ సంపన్నుడు, కోమల శ్యామల మధుర మంజుల సుందర వదనారవింద సౌందర్య స్వరూప సుందర సురుచిర దివ్య లావణ్య ప్రభావ భాసితుడైన మా భద్రాచల శ్రీరామచంద్ర చల్లని కృప ఈ తెలంగాణ రాష్ట్రం మీద కురుస్తూ ఉండగా, అలంపురంలో వెలసిన జోగులాంబ తల్లి కరుణా కటాక్ష వీక్షణ సౌభాగ్యముతో మా ముఖ్యమంత్రి వర్యులు అద్భుతమైనటువంటి పరిపాలనను అందించుగాక అని ఆశీర్వచన పూర్వకంగా ఈ పంచాంగ పఠనాన్ని ఆరంభం చేస్తున్నాను. ఏమిటి విశ్వావసు? మూడు వందల యాభై ఐదు రోజులతో పన్నెండు నెలలతో ప్రభవాది అరవై సంవత్సరములలో ముప్పై తొమ్మిదవ సంవత్సరంగా మన ముందుకొచ్చింది. విశ్వేషాం వసుహు యస్మాత్ ఇది విశ్వావసు, లేదా విశ్వం వసు యస్య విశ్వావసు. విశ్వస్య వసురాటోః పూర్వపదాంతస్య దీర్ఘః విశ్వశబ్దస్య దీర్ఘ స్యాద్ వసౌరాట్ శబ్దే చ పరే విశ్వశబ్దస్య వసురాడితే తయోరుత్తరపదయోః దీర్ఘ ఆదేశో భవతి ఇది వ్యాకరణ సూత్రేణ. అంటే ఈ పదం ఎలా వచ్చింది అనే దానికి మన శాస్త్రము ఎంత అద్భుతంగా మనకు చెప్పిందో.